అక్టోబర్ పద్నాలుగున మనకు మంగళవారము ప్లస్ ఆ రోజున పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చింది అని చెప్పి ఆ రోజు చాలా విశేషము అని చెప్పి దేనికి విశేషం అండి అని అంటే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం అంటే ఫైనాన్షియల్గా మనం ఎంత సంపాదించినా కూడా అనుకోకుండా మనము అది సరిపోక అప్పులు చేయాల్సి కొంతమంది కొన్ని కొన్ని ఏదైనా వాళ్ళకు కావాల్సిన ప్రాపర్టీస్కి సంబంధించో వివాహాలకు సంబంధించో దేనికి సంబంధించో చేసే అప్పులు కొన్ని ఏ రకంగా చూసుకున్న ఈ మధ్యకాలంలో అప్పుల బాధతో చాలామంది ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు అటువంటి వారికి ఈ రోజు చాలా విశేషం అని చెప్పి విన్నాను అవి తీర్చుకోవటానికి సంబంధించి అది వాస్తవమా మరి ఆ రోజు వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుందో వివరించండి ఖచ్చితంగా అమ్మ ముందు మా స్వామి వారి దయని తీసుకొని మొదకి గిల్లం తప్పకుండా స్వామీశ్వర స్వరూపము తేరు అర్చన ఆర్యాయనికి ఉదిబలబలకని ఎర్మిలిదన శాస్తవేశా పరిగ్రీశనే హరేహస్తన జోదు స్వరూపమాపతి రామపతి భాగ్యపుత్రం శ్రీ పరశునామ దేవాయ నమః మంగళవారం సరే మంగళవారం అయితే మనం ఏది చేసినా మళ్ళీ మళ్ళీ తీరుతం చేస్తుంటాం అప్పుడు మారు కొట్టుంటారు అప్పు చేసినా మళ్ళీ చేస్తుంటాం అప్పు తీర్చినా మళ్ళీ చూస్తుంటాం తొందర తొందరగా తీరడానికి ఆ రోజు వన్ రూపాయలు ఇవ్వండి అంటారు అనమాట నియంత్రా స్టార్ట్ చేయండి అంటారు ఇంకోటి ఆ రోజు లక్కీ ఏంటంటే పుష్యం నక్షత్రం కొడుకుని వచ్చింది పుష్కలంగా తొందరగా అన్ని విధాలు విజయం గురువారం వస్తే గురు పుష్ప యోగం ఉంటుంది ఆదివారం వస్తే రవి పుష్ప యోగం పుష్ప రోజు వచ్చినా బుధవారం అంటే ఒక్కొక్క వారంలో పుష్య నక్షత్రం కొడుకొని వస్తే ఆ విధంగా ఏదైతే చేస్తే తొందరగా అన్ని విధంగా విజయం ఉంటుంది అనమాట అంటే ఒక్కో వారంతో ఏ వారంతో కలిసి వచ్చిందో ఆ నక్షత్రం దానికి సంబంధించి ఇది చేస్తే బాగుంటుంది అది బుధవారం వచ్చింది అనుకో విద్యాకు సంబంధించి ఏం చేసినా పుష్కలంగా చాలా సక్సెస్ ఎక్కువ ఉంటుంది అన్నమాట అందులోంచి పుష్ప అయితే ఇప్పుడు మనకు రేపు పద్నాలుగో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు రోజు ఆ రోజు పుష్యం నక్షత్రం వస్తుంది పొద్దున ఉంటుంది మధ్య పదకొండు తర్వాత పుష్యం నక్షత్రం వస్తుంది పుష్యం నక్షత్రం వచ్చిన సమయంలో మనకు రుణ బాధానికి సంబంధించిన తొందర తీర్పు తీర్చుకునే అవకాశం మంచి ఉంది అనమాట ఆ రోజు ఏం చేయాలంటే మనము ఒక ఒక వైట్ పేపర్ మీద మనకు అప్పు ఉంది అనుకున్నాం సరే ఎన్ని రూపాయల నుంచి మొదలు పెడితే ఎన్ని కోట్లన్ను దాని నుంచి సమస్య కూడా రాసుకోవచ్చు ఇంటే మనకు రుణ విముక్తానికి సంబంధించి ఏదైనా సరే రుణ విముక్తానికి సంబంధించి ఏదైనా సరే ఆ వైట్ పేపర్ రాసేసుకొని దాన్ని ఆడ మన ఇష్టదేవత కుల దేవత ఎట్లా అని పూజ చేస్తున్నాం కదా అక్కడ పెట్టేసి రుణ విముక్తం సంబంధించి ఏ మంత్రమే చదువుకోవచ్చు అంటే గూగులే గురువు అంటుంటాను ఓం రుణ ఓం రుణ విముక్త కూడా అనుకోవచ్చు అనమాట కూర్చొని అట్లా ఒక థౌజండ్ టైమ్స్ అంటే మాల ఉంది అనుకో పదకొండు మాలలు చేసుకోవచ్చు అనమాట అట్లా రుణముక్త అయ్యానం అనుకోవచ్చు లేకపోతే రుణముక్తి గాయత్రి ఉంటుంది ఎన్నో రకాలు ఉంటాయి గుగుళ్ళ గురువు అని గుగులే గురువు అంటుంటాను అందులో ఒక ఒక మంత్రం మనకి ఉంటే తీసుకొని ఏది దొరకకపోతే రుణముక్త అయనమా అనుకొని కూడా ఒక పదకొండు మాలలు జపం చేసినాక ఆ పేపర్ ముందు రాసుకున్నాం కదా ఆ పేపర్ని కొంచెం నెయ్యి రాసేసాడు నైరేసే ఒక కప్పు అంటే మట్టి ప్రమిద కానీ ఏదైనా ఒకటి తీసేసుకొని అందులో పెట్టి కాల్ చేయాలి అది మనం ఏదైతే పెట్టుకున్నాం రాసినామో ఆ పేపర్ అప్పుకి సంబంధించిన ఎన్ని లక్షలు ఉన్నాయి ఎన్ని కోట్లున్నాయి ఏదో రూపాయలున్నాయి ఏదన్నా కూడా అప్పు తీర్చలేని పరిస్థితిలో మనకి ఏదో అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తెచ్చుకున్న ఒక రూపాయికి రూపాయి పెరుగుతూ పెరుగుతూ అప్పు పెరిగిపోతుంది ఆ బ్రెయిన్ మొత్తం అప్పు ఇమ్యూన్ ఉంటుంది ఎంతో సంపాదించి ఏదో విధంగా సిస్టమ్స్ అని ఇబ్బంది అవుతుంటాయి అట్లా రుణ బాధ పోవ అతి శీఘ్రంగా పోవడానికి పుష్యం నక్షత్రం కూడుకుంటూ వస్తే అతి శీఘ్రంగా జరుగుతాం అనమాట అంటే ఇప్పుడు మనం ఆ పేపర్ పైన అంటే నాకు ఇన్ని అప్పులు ఉన్నాయి తీరాలి అని రాయాలా లేదంటే ఉన్న రుణాల నుంచి నేను బయటపడాలి అని ఏ రకంగా రాసుకోవచ్చు అంటారు మనం ఏదైతే మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏదైతే రుణం రుణం సమస్య ఏదో ప్రాబ్లం ఉందో రాసుకోవాలి దాని మీద మనకి లక్షల ప్రాబ్లం ఉందని ఎన్ని లక్షల అప్పు ఉందని ఫిగర్ దాని మీద నంబర్ రాసేసి దాని కింద దీని నుంచి విముక్తి పొందాలని మనసులు అనుకొని మనం దాని మీద ఒక జపం ద్వారా ఒక జపం మనం చేయడం ఏదైనా మంత్రం జపం చేసేసిన తర్వాత ఆ పేపర్ని నెయ్యి రాసేసి నెయ్యి తోటి మనం ఏదైనా మట్టి ప్రేమ దాని మీద పెట్టి కాల్చడం వల్ల అతి శీఘ్రంగా మనకు రుణం విముక్తి తీరుతుంది అనమాట ఏ సమయంలో చేయాలండి ఇది మధ్యాహ్నం సమయంలో మధ్యాహ్నం సమయంలో చేయడం వల్ల అతి శీఘ్రంగా మనకి అప్పు ఏదైనా ప్రాబ్లం ఉన్నా అప్పు ఉన్నా ఏదైనా అతి తొందరగా తెలియతుంది ఓకే ఇది ఏంటంటే చాలా మటుకు రుణాన్ని సంవత్సరం ఎన్నో చెప్పాను అయితే వేరే వాళ్ళు మిరాకిలు జరగాలి అంటుంటాను నేను అప్పుడప్పుడు ఏ చేసినా దేవుడు మనకు అనుగ్రహం ఉంటే మనం ఏదైతే కోరుకుంటున్నామో ఖచ్చితంగా మిరాకిల్గా వస్తుంది అనమాట ఆ మిరాకిల్ అనేది జరుగుతుంది ఒక ఒక నాలుగు రోజుల కింద నా రెమెడీ చూస్తుంటారు అందరూ నా రెమెడీ చూస్తున్న వాళ్ళు అనుకోకుండా నా వీడియోస్ చూసేసి నేను చెప్పిన రెమెడీ చేశారంట నా ఆఫీస్కి వచ్చి వాళ్ళు వాళ్ళొక ఆనందంతో చెప్తున్నారు అనమాట రుణం రుణానికి సంబంధించి కొన్ని రెమెడీ చెప్పారు కొన్ని కొన్ని ఐటమ్స్ అప్పుడు ఎన్నో చెప్తుంటారు లక్ష్మి కటాక్షన్ కోసం కొన్ని చెప్తుంటాను అన్ని కూడా ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలు రెమెడీస్ ఉంటాయి అన్ని కూడా అన్ని రకాలుగా ఆరోగ్యం కోసము డబ్బు కోసము విజయం కోసము అన్న అష్టలక్ష్మిలు ఎలా ఉన్నాయో అన్న అన్నిగా ఒక రకంగా ఉంటాయి అట్లా రెమెడీ చెప్పడం వల్ల రెమెడీ చేయడం వల్ల అనుకోకుండా మీరు గా వాళ్ళకు ఇల్లు కుదువు పెట్టిందంట అవి ఎంత కావాలో అంత అమౌంట్ వాళ్ళకి మొబైల్లో పడడం జరిగిందట అట్లా అది డబ్బులు అక్కడ ఇచ్చేసి మళ్ళీ పెరిగిపర తెచ్చేసుకో అంటే మిరాకులు తిరగాలి మనం అప్పు తిరగాలని ఎదుర మనం అయితే దేవుడిని అయితే అయితే కోరుకుంటామో ఆయన ఏదో విధంగా మనకు ప్రసాదిస్తున్నాడు ఏదో ఏ రూపంగా వచ్చిందో తెలియదు వచ్చేసి సక్సెస్ అయిపోతున్నాడు అలా అట్లా మనకు చాలా ఉన్నాయి చెప్పడం ఎంతో మంది చెప్తుంటారు అంటే అన్నిటికన్నా ఈ రోజు వచ్చే పద్నాలుగో తారీఖు వచ్చే మంగళవారం పుష్య నక్షత్రం కూడుకుని వచ్చింది కాబట్టి మన బాధల నుంచి విముక్తి పొందాలని దేవుడు కోరుకోవడం ఏదో విధంగా స్వామివారిని అనుగ్రహించి ఆ బాధల నుంచి విముక్తి పొందాలి ఏ బాధలైనా సరే రాసుకోవచ్చు ఎలాంటి బాధలున్నా ఆరోగ్యం బాగాలేదు అనుకున్నా ఏదనుకున్నా ఏదైనా రుణ విముక్తి గురించి ఏదైనా ఏ బాధ గురించి రాసేసుకొని దాన్ని కాల్చడం వల్ల మన మీద ఉన్న చెడు అనేది వెళ్ళిపోతుంది అప్పటి చెడు పరంగా రావడం లేదు అదంతా వెళ్ళిపోతుంది అన్నమాట అప్పుడు మనకు సంబంధించిన సక్సెస్ అనేది జరుగుతుంది అనమాట ఇప్పుడు అంటే దీపారాధన ఇలాంటి విషయానికి వచ్చేసరికి ఇంటి యజమాని చేస్తేనే ఇంటి వర్తిస్తుంది ఫలితం ఎక్కువగా ఉంటుంది అంటారు మరి ఇప్పుడు ఈ రెమెడీ ఇంట్లో ఎవరు చేయొచ్చు అంటారు రేపు ఇంటి యజమాని ఎవరైతే బాధపడుతుంటారో రూపాయి డబ్బు రావడానికి ఆరాడపడుతుంటారో వారు చేయాలి లేకపోతే సగభాగం ఉన్న శ్రీమతి గారు కూడా చేయొచ్చు అనమాట ఇద్దరు ఎవర భార్యభర్తలు ఎవరొకరు చేసినా కూడా ఎందుకంటే జాబ్ వెళ్లే వాళ్ళు ఉంటారు అందరు బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు ఇంట్లో ఉన్న అమ్మాయి ఎవరున్నా కూడా శ్రీమూర్తి ఎవరైనా ఒకవేళ అంటే ఆ సమయంలో మాకు ఇంట్లో వాళ్ళకి ఎవరికి కుదరదు అనుకున్న వాళ్ళు ఆ రోజున ఇంకా వేరే సమయం పొద్దున కానీ సాయంత్రం కానీ చేసుకునే అవకాశం ఉందంటారు మంగళవారం పుష్ప నక్షత్రం రాత్రి పడకుండా ముందుకు ఎప్పుడైనా చేయొచ్చు ఎన్ని గంటల వరకు ఉందండి మనకు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది ఆ రోజు తెల్లారి దాకా ఉంటుంది మర్సర్ రోజు వాడుకున్నది కాకపోతే ఏంటంటే మంగళవారం రోజు పుష్ప నక్షత్రం ఉంది కాబట్టి ఆ సమయంలో మనకు సంధ్యా సమయం అంటే ఫోర్ నాలుగు ఐదు గంటల లోపల ఎప్పుడైనా చేయొచ్చు ఓకే మధ్యాహ్నం నుంచి ఐదు గంటల పది నిమిషాలు పని పదిహేను నిమిషాలలో ఖర్చు ఏం లేదు హ్యాపీగా జపం చేసుకోవడం ఒక చిన్న పేపర్ ఖర్చు పేపర్ కూడా మనకి ఇంట్లో ఇంట్లో ఉండేది కొంచెం నెయ్యి వేసేస్తే స్వామివారి ద్వారా స్వామివారి అనుగ్రహించిన ఏదో మీరేలు తిరిగి అన్ని సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి అనమాట కాల్సిన తర్వాత దాన్ని ఏం చేయాలి వాటర్ లో తొక్కడలేని ప్లేస్ లో వేయచ్చు లేదో చెట్టు ఉంటా చెట్టు మొదలు వేయచ్చు ఇక్కడ తొక్కుడు లేని ప్లేస్ లో వేసేస్తే అయిపోతుంది కాల్చినంత ఉంటుంది కదా ఆ యాష్ వచ్చేసి మనకు నేను చెట్టు మొదట్లో వేయసేసిన మన పై ఇంట్లో పూల తోటలో ఎట్లయినా ఉంటాయి అందులో కూడా అతి శీఘ్రంగా సక్సెస్ గా సూపర్ గా స్వామి అన్ని తోటి అతి తొందరగా అతి శీఘ్రంగా అప్పు ఏదో ఏ రుణం ఉన్నట్టు తీరిపోతాయనమాట పుష్పం నక్షత్రం తోటి చేసిన పుష్కలంగా జరుగుతున్నాడు సక్సెస్ గా ఎక్కువ ఉంటాం కానీ ఏం చేసినా మనం ధర్మంగా ఉండాలి మనం చేసుకునే చేసే విధానం అంతా ఎట్లా ధర్మంగానే తీసుకెళ్తుంటాం అంటే అంతే ఈ విధంగా మనం చేయడం వల్ల సక్సెస్గా ఉంటుంది స్వామి అనుగ్రహం తోటి హ్యాపీగా ఉంటారు అదైతే రుణ బాధలు పోలిపోతాయి చాలా బాగుంటుంది మీ ఇంట్లో చేసే ముందు మాత్రం ఇంట్లో ఇష్టదేవతను కులదేవతను ఖచ్చితంగా ప్రార్థి ప్రార్థించుకోవాలి స్వామివారి దగ్గర పెడతా అంటే మనం ఎప్పుడైనా ఏ పూజ చేసినా ఏది చేసినా కూడా మన ఇంట్లో కులదేవత ఉంటుంది కదా మన లక్ష్మీదేవి పూజ చేసినా శివుడు పూజ చేసిన నారాయణ పూజ చేసినా ఇంట్లో మనకు ఎట్లయితే కులదేవత అనుగ్రహం ఉంటుందో వారు పర్మిషన్ తీసుకోవాలి ఎప్పుడైనా దండం పెట్టేసుకోవాలి ఇంటే అని నేను ఈ ఇది చేస్తున్నాను ఏమిటి కానీ ఈ పూజ చేసుకుంటున్నాను లక్ష్మీదేవి పూజ చేస్తున్నావు శివుడు పూజ చేస్తున్నాం ఏది చేస్తున్నాం ఇంటర్ దగ్గర పర్మిషన్ తీసుకుని స్టార్ట్ చేయాలి అప్పుడే రెట్టింపు ఫలితం అనేది స్వీగ్రంగా జరుగుతుంది ఏదో చెప్పేసినా టకటకాల ముందు చేసేస్తాను నాకు చెప్పకూడదు చేస్తున్నాను పెద్దలు ముగ్గురు ఎట్లా ఏది జరుగుతుంది అంటే ఇంట్లో ఏదో దేవత ఉన్నారో వారే పెద్ద ఆ దేవుళ్ళందరూ కూడా వారి తర్వాతనే వీళ్ళందరూ అనమాట అంటే వారి పర్మిషన్ తీసుకొని మనం పూజ చేసుకోవాలి లక్ష్మీదేవి వ్రతం కానీ ఏమైనా అప్పుడప్పుడు చేస్తుంటాం కదా అదే ఇంట్లో దేవ ఇంట్లో దేవు కుల కులదేవత పెడుతుంటాం కాబట్టి కులదేవత పర్మిషన్ తీసుకుని వేరే పూజలను చేయాలి ఏ గుడికైనా ఏదైనా వారి ధనం పెట్టుకోవాలి ఇట్లా నేను వెళ్తున్నా అంటే వారు మనకి పర్మిషన్స్ ఇస్తేనే అతి ఆ ఫలితం అయితే తొందరగా అనమాట అట్లా అది చేయండి సూపర్ సక్సెస్ ఉంటుంది

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా కలాల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న చేసుకున్నారు మీరైతే గంట గుర్తుకొచ్చు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.